ఎన్నడు రానున్నదో మన రాజ్యము ఎవడాకుతున్నాడో మన గెలుపును ఎనభై ఐదు శాతమున్నవే ఎందుకు గెలలేకపోతున్నాము మనవోసు మన కంటు మన కంటూ నేను పాట నమ్ముకోను అమ్ముడు ఓను మీరు కూడా ఓట్లు నమ్ముకోదు మన కుటుంబంలో మన కులం ఉన్న ఓట్లను కూడా అమ్మని చెప్పేసి కోరుకుంటూ గజ్జల బిడ్డను ఎక్కడ కూడా ఏ యూట్యూబ్ లో చూసినా ఏ వేదిక చూసినా గజ్జల శోక్ అనేటోడు వేరడానికి పాట పాడాడు రాయడు ఎమ్మట ఇవే పాటలు పాడించడానికి నేర్పించిన తప్ప ఇక్కడ ఈ పాట పాడి తెల్లారి పాట పాడి పానికి రాయరు అని చెప్పేటువంటి కాదు ఓకేనా సమయం ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా రాద్దాం పాడదాం దయచేసి మీరు కూడా బహుజన రాజ్యం కోసం ప్రతి పల్లెన ప్రతి కులంలో ఇక్కడ దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఈ దేవుడు తిట్టకండి దేవుళ్ళను కులాలను అసలే తిట్టకండి తెలంగాణ ధూమ్ధాం ఎట్లయితే జరిగిందో ఆందోళనను వ్యతిరేకించి ఆందోళనను తిట్టి పాడుకుంటా ఎట్లయితే తెలంగాణ ధూమ్ధాంను సక్సెస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నామో బహుజన దూందం కూడా అలాగనే జరగాలి దయచేసి ఎడ కులాలను మతాలను దేవుళ్ళని తిడితే మనం వ్యతిరేకం అయిపోతాం వాళ్ళకు ఇది పోదు ఇది తర్వాత లేదు చూద్దాం కానీ ఓటు సీటు రాజ్యాధికారం బహుజన దూందం అనేటువంటిది తెలంగాణలో బహుజనులకు సర్వ సమాన వాటం వంచినటువంటి వేదిక ఇది భవిష్యత్తులో ఇంకా బలంగా తయారు కావాలని చెప్పేసి కోరుకుంటూ నేను గత ఏడు సంవత్సరాల కింద రాశాను అనేక పాటలు రాస్తున్నాం పాడుతున్నాం మనలో సఫలు కొడుతున్నారు ఏమైనా వాడినరా మస్తు మాట్లాడుతున్నారని చెప్తాను